పటేల్ రమేష్ రెడ్డి గారు, బీఆర్ఎస్ వాళ్ళు చేయలేనిది, వాళ్ళు సాధించలేనిది మీరు చేస్తారు అని ఎంతవరకు అనుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది? ఒకవేళ మీకు ఏమన్నా తేడా కొడితే ఏంటి మీకున్న బ్యాకప్ ప్లాన్ ఏంటి?
లేదు, మీరు అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆరు గ్యారంటీలను కూడా మేము ఎందుకు ప్రజలకు ఇవ్వాల్సి వచ్చింది అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ వస్తే లేదు అంటే ఇంతకుముందు ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీరు ఇచ్చే ముందే ఆలోచించాలని.
ఇచ్చేశారు, అధికారంలోకి వచ్చేసారు, నో ఇష్యూ. కానీ ఇంప్లిమెంటేషన్
అంటే ఈరోజు తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పి మనం చాలా సంవత్సరాలుగా పోరాటం చేసినాం.
ఇప్పుడు మాటలు విని ప్రజలు తృప్తి పడే టైం కాదు ఇది.
కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేదు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కళలను సాకారం చేయడంలో పూర్తిగా విఫలమైంది. కాబట్టి ఇవాళ సోనియా గాంధీ గారు కానీ నేను ఇచ్చిన తెలంగాణ బాగుపడాలనంటే ఎంత కష్ట అయినా కూడా ఈ ఆరు గ్యారంటీల ద్వారా పేదరికాన్ని మేము పోగొట్టగలుగుతాం, ప్రతి పేదవాడికి ఇస్తామని చెప్పి మేము తీసుకోవడం జరిగింది.
ఓకే,
తీసుకునే క్రమంలో ఆ ఆరు గ్యారంటీలను కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. ఇంతకుముందు ప్రకాష్ రెడ్డి గారు చెప్పినట్టు సాధ్యాసాధ్యాలంటే గతంలో మీరు బీజేపీ ప్రభుత్వం వచ్చే ముందు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇలా దాదాపు పది సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు టైం ఇప్పుడు టైము బీజేపీ వాళ్ళు ఏం చేశారనేది కావచ్చు, బీఆర్ఎస్ ఏం చేయలేకపోయింది అనేది కాదు.
తర్వాత
ఇప్పుడు now Congress time start అయింది. కాంగ్రెస్ హామీలు ఇచ్చింది, అయిపోయింది, వచ్చారు, ప్రజలు నమ్మారు, మీరు గెలిపించారు. ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ ఎలా, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, మీ దగ్గర ఉన్న ఆలోచన ఏంటి, బ్యాకప్ ప్లాన్ ఏంటి?
లేదు మేము ఖచ్చితంగా లేదు లేదు ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఒకసారి చూసినట్టయితే ఈరోజు కేంద్రం నుంచి నిధులు రావాల్సింది మనకు రాజ్యాంగబద్ధమైన హక్కు.
అకార్డింగ్ టు అకార్డింగ్ టు బట్టి ఈరోజు ఆయన పీఎంను కలిసి వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు పాత బకాయిలు ఉన్నారు కావాలని చెప్పి అని అడుగుతున్నారు. సరే, ఇవ్వచ్చు, పద్దెనిమిది వందల కోట్లు ఒక దఫాన రెండు దఫాలు ఇస్తే ఇవ్వచ్చు. పద్నాలుగు కొత్త నేషనల్ హైవేలు ప్రతిపాదించారు. నాకు తెలిసి ప్రతి సంవత్సరం ప్రతిపాదిస్తారు, ఇచ్చే అన్ని ఇస్తారు, ఇవ్వనన్ని ఇవ్వరు. వెనుకబడిన విభజన చట్టం ప్రకారం వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వాలని కోరామంటున్నారు. ఇప్పటి వరకు నిధులు రావడం మానేసి, బోత్ స్టేట్స్కి రావడం మానేసి కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు డబ్బులు వస్తాయని ఎట్లా అంటున్నారు? ఏ రకమైన ఎక్స్పెక్టేషన్స్ మీరు కేంద్రం నుంచి వస్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఒకవేళ రాకపోతే ఆరు గంటలు డిలే అవుతుందా? అది కావాలి ప్రజలకి.
లేదు లేదు మీరు మీరు ఇప్పుడు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం అనేది ఒక దారి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సమీకరించాలని. అదే అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో కూడా నిధులు సమీకరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, ఎలా సమీకరిస్తారు?
ఇప్పుడు మీరు ఒకటి చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రైతులకు మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి. ఆ రుణమాఫీ సాధ్యాసాధ్యాలు ఆలోచించినప్పుడు అవసరమైతే ప్రభుత్వ పరంగా బ్యాంకులకు గ్యారంటీ పెట్టి రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేసి దానిని ఇన్స్టాల్మెంట్గా కన్వర్షన్ చేసుకొని ప్రతి సంవత్సరం కట్టాలంటే రైతుకు మాత్రం రెండు లక్షల రుణమాఫీ చేయాలనేది ఒక ఒక సంకల్పం మేము ముందుకు వస్తున్నాం.
ఓకే, చేస్తారు. అప్పుడు భారం పడుతుంది ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర ఎంత భారం పడుతుంది? ఇదే బ్యాంకులకి ఇప్పుడు ఆరు లక్షల ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు అప్పు ఉంది. మీరు ఇంకో లక్ష రెండు లక్షల కోట్ల అప్పు మీరు చేయాల్సిన పరిస్థితి వస్తుందిగా over the period of time. అంటే మీరు అప్పులు పెంచే పరిస్థితి ఉంది కానీ దాన్ని ఏ రకంగా
లేదు, అంటే ఈరోజు మీరు అప్పులు ఒకటి అయితే ఇప్పుడు రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటారు, గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. సేమ్ టైము రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అంటే ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత
మీరు రెండు లక్షలు రుణమాఫీ చేయాలి, రైతు బంధు రిలీజ్ చేయాలి, అదొక పదిహేను వేల కోట్లు ఉంటుంది. రైతు కూలీలకు కూడా చేస్తా ఉన్నారు, మొత్తం కలిపితే అది పదిహేను వందల కోట్లు అవుతుంది. మిగతా ఉన్న గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరా దాంట్లో ఉన్న సబ్ గ్యారంటీలు కలిపితే పదమూడా, ఇవన్నీ చేయాలి అని అంటే మీరు ఫ్రీ బస్కే మూడు వందల కోట్లు అవుతుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తే? రాకపోతే అప్పు చేయాలి, అప్పు చేస్తే మళ్ళీ అప్పుల భారం పెరిగిపోయే అవకాశం లేదా? ఈ దీనికి ఏం ఆలోచన చేస్తున్నారు? ఇరవై రోజులు అయిపోయింది, ఇరవై రోజులు పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అంతా ఓకే బాగుంది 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 అనుకుంటున్నారు. కానీ రేపు ప్రజలకి వాళ్ళకి అందాల్సింది దక్కాల్సింది దక్కకపోతే ఉల్టా అవుతుంది కదా, అది ఆలోచిస్తున్నారా లేదా? ప్రజలకి
లేదు, మీరు ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ దాంట్లో ఏమి వెనకకు పోయేది లేదు. ఆల్రెడీ రెండు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఆల్రెడీ పది లక్షల ఆరోగ్యశ్రీ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఫ్రీ బస్ అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
అవన్నీ ఇమీడియట్గా ఇవ్వచ్చు, ఇమీడియట్ రిలీజ్ చేసేది ఏం లేదు కదా.
లేదు లేదు మేము లే మేము లేదు మేము లేదు మేము నిధులు సమీకరించే దాంట్లో కూడా ఇవాళ సీఎం గారు అయిన తర్వాత టోటల్గా అసలు రాష్ట్రానికి ఉన్న అప్పు ఎంత, దాని మీద మనం ఇంట్రెస్ట్లు ఎంత కడుతున్నాం, ఇంకా మనకి ఏమైనా అవకాశాలు ఉన్నాయా, తర్వాత మనం నిధులు ఏ విధంగా సమీకరించుకోవాలనే దాని మీద ప్రధానంగా దృష్టి పెట్టిండు.
ఆర్టీసీ ఇంకొంచెం అప్పులు పారయ్యేది, మీరు డబ్బులు కట్టకపోతే ఇంకొంచెం అప్పులు పాలవుతుంది. మీరు మీరు మీ శ్వేతపత్రాలు చూసిన తర్వాత ఒక ఎకనమిస్ట్ ఆయన చెప్తున్నది ఏంటి అని అంటే, మీరు అన్నీ ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు చెప్పాలి, గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏం చెప్పాలి, గత ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయడంలో సక్సెస్ అయ్యారు ఓకే, కానీ ఇన్ని అప్పులు, ఇన్ని కష్టాలు, ఇన్ని కన్నీళ్లతో ఎవడు అప్పు అయితే కొత్తగా ఎవడు
లేదు మీరు లేదు ఇది
ఎవడు కొత్తగా అప్పు ఇవ్వడు, అప్పుడు ఇంకా మీరు ఎక్కువ కష్టాల్లో పడతారు అని చెప్పి ఒక సలహా చెప్తూ ఉన్నారు.
లేదు అంటే మీరు అన్నట్టు అంటే ఏ బ్యాంకు కానీ ఇప్పుడు నేను ఒక లోన్కి వెళ్ళాను అనుకోండి, నా ఆర్థిక పరిస్థితి ఏందని చూస్తుంది. అంటే ఈరోజు ప్రజలకు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా తెలంగాణ వెలిగిపోతుందని చెప్పిండ్రే తప్ప ఈరోజు ప్రతి అంటే అప్పిచ్చే ప్రతి ఓనికి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందని తెలుసు. ఇలా మేము బయట పెట్టినంత మాత్రాన ఇదంతా బయటికి తెలిసేది కాదు. బ్యాంకర్స్ కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, ఒకటి మేము ఈరోజు దృఢ సంకల్పంతో ఉన్నాం. ఏదైతే కేసీఆర్ గారు విచ్చలవిడిగా దుబారా ఖర్చులు పెట్టిండో, ఇప్పుడు కాళేశ్వరం తీసుకోండి, మిషన్ భగీరథ తీసుకోండి, లేదు లేదు మీరు ఒక ఒకసారి మీరు ఆలోచిస్తే మీరు కనీసం ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ అంటే ఒక నలభై యాభై వేల కోట్లు వీళ్ళు నిరుపయోగంగా ఖర్చు పెట్టిన పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం.
అయిపోయింది, దుబారా దుబారా పెట్టారు, ప్రజలు కన్విన్స్ అయ్యారు, వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయారు. నవ్వు మీరు
ప్రగతి భవన్ నిర్మాణం కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఇది కానివ్వండి, సెక్రటేరియట్ కానివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానివ్వండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అండి. ఈరోజు సివిల్ సప్లైకి సంబంధించి లే
ఇప్పుడు మీరు ఇప్పుడు అవన్నీ ఏం చేయరు, మీరు డెవలప్మెంట్ కానీ ఇరిగేషన్ కానీ బిల్డింగ్లు కానీ ఏం కట్టారు, డైరెక్ట్ డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఉంటారు
లేదు మేము మేము లేదు మేము చేస్తాము. ఎక్కడనైతే మీకు అవినీతి జరిగిందో, వాస్తవంగా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు దుబారా జరిగిందో, ఆ దుబారా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చూడండి, ఆయనకు ఆఫీస్కు కూడా ఆయన ఇంటి నుంచే ఆపరేట్ చేసుకుంటా అని చెప్పిండు. కేసీఆర్ను మీరు ఒకసారి చూసినట్టయితే ప్రతి సంవత్సరానికి ఒకసారి ఆయన కాన్వాయ్ని మారుస్తుంది. ఈరోజు జ మన రేవంత్ రెడ్డి గారు చూసినట్టయితే అన్నీ ఎక్కడికక్కడ కూడా
సార్. ఇంత పెద్ద వ్యవస్థలో ఒక కారు కొనుక్కోవడం, బిల్డింగ్ కట్టడం కాదు point.
లేదు
End of the day point ఏంటంటే మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా పాయింట్. వాళ్ళు రెడీగా ఉన్నారు, ఇంప్లిమెంట్ చేయకపోతే ఉద్యమాలు చేస్తామని, ఉద్యమాలు చేయడానికి రెడీ అంటున్నారు.
లేదు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఏ లేదు, ఎందుకని అంటున్నాం అంటే ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రజలలో ఎందుకు ఫెయిల్ అయినారు అనేది తెలుసు. ఈరోజు మేము ఆ కష్టసాధ్యం ఉండి కూడా ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయాలి. రేపు మాకు పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నాయి. మేము ఇంప్లిమెంట్ చేయకపోతే ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేసే దాంట్లో వెనకకు తగ్గేదే లేదు.
శ్రవణ్ గారు రైట్.